To SSC Media One.
Good morning Shivasai family members. తేదీ 8/3/2025 రోజున ఎండి సార్ ఆదేశాల మేరకు మంచిర్యాల బ్రాంచ్ సీనియర్ డిఎస్ రజితా మేడం గారు, డిఎస్ వెంకటేష్ సార్ గారి డౌన్లో ఉన్న మెంబర్స్తో మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ మహిళా దినోత్సవ వేడుకల్లో ఎంఎస్ గంగారపు శ్రీదేవి మేడం గారు, విఎస్ తోట శోభారాణి మేడం గారు, విఎస్ పులి భాగ్యలక్ష్మి మేడం గారు గ్రూప్ మెంబర్స్తో మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇంత మంచి అవకాశం ఇచ్చిన శివసాయి స్థాపకులైన ఎండి సార్ గారికి, డైరెక్టర్ నాగుల కమలా మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుతూ ఈ యొక్క ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ముగించడం జరిగింది. ఫ్రమ్ మంచిర్యాల బ్రాంచ్ మేనేజర్ జిల్లా లావణ్య మేడం గారు, accountant Macherla Mounika madam. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.